Buenas

అది కొట్టుదె దేవాలయం తగ్గపెడరు وعلیکم السلام పట్టణం నుంచి టీడీడి కళ్యాణ మండలం నుంచి తిరుపతికి తిరుమల పాదయాత్రను మరి మన పొద్దుటూరు వాసి ముప్పలపాడు నారాయణ రెడ్డి గారు మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ దాదాపు మూడు నాలుగు వందల మంది ఈ పాదయాత్ర నడుచుకుంటూ పోయి పన్నెండో తేదీకి తిరుమలకు చేరుకుంటున్నారు దారి పొడుగున అందరికీ అన్ని రకాల భోజన సౌకర్యాలు కల్పిస్తూ వీరందరినీ తిరుమలకు నడుచుకుంటూ పోయి అక్కడ కూడా తిరుమలలో కూడా సౌకర్యాలు కల్పిస్తూ దేవుని దర్శనము కల్పించి వారందరినీ కూడా అక్కడ మళ్ళా తిరిగి ఇక్కడికి పొద్దుటూరు పట్టణానికి చేరవేసేటంత వరకు ఆయన బాధ్యత తీసుకుంటున్నారు ఏది ఏమైనా కూడా తిరుపతికి పోలేకుండా ఉండబడిన వారందరికీ కూడా నడిచిపోయి దర్శన భాగ్యం కల్పించడం అనేది చాలా గొప్ప విషయం చాలామంది పోనీ వాళ్ళు ఉంటారు ఆర్థిక పరిస్థితుల ఇబ్బంది వలన పోకుండా ఉంటారు ఏదో కొంతమంది నడిచిపోవాలనుకున్నా కూడా మేము ఒంటరిగానే ఉన్నామే ఎక్కువ మంది లేరే మేము అనుకునే వాళ్ళందరికీ కూడా ఇటువంటి సమూహంలో వాళ్ళు పోయేదానికి అవకాశం కల్పించి దేవుని దయకు వారందరినీ దగ్గర చేర్చేలా ప్రయత్నం చేస్తున్న నారాయణ రెడ్డి వారికి నారాయణ రెడ్డి గారికి నిరంతరము ఆ వెంకటేశ్వర స్వామి ఆయన ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ భవిష్యత్తులో ఇంకా ఇటువంటి కార్యక్రమాలు ఆయన కూడా చేయాలని నడిచిపోయే వాళ్ళందరూ కూడా నిరంతరము నడిచిపోయేటప్పుడంతా కూడా వెంకటేశ్వర స్వామి నామస్మరణ చేసుకుంటూ ఏదో పోతున్నాం పోతున్నాం అనేది లేకుండా నడుచుకుంటూ పోయేటప్పుడు వెంకటేశ్వర స్వామి నర నామస్మరణ చేరి అక్కడ పోయి తిరిగి వచ్చేటంత వరకు వెంకటేశ్వర స్వామి నామస్మరణలో వారందరూ చేసుకొని దేవుని దయకు వారందరూ పాత్ర కావాలని దేవుని ఆశీర్వాదం వారికి వారి కుటుంబ సభ్యులకి అందరూ కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పాదయాత్రను ఇప్పుడు మొదలు పెడుతున్నాం